కడియం శ్రీహరి, దానం నాగేందర్, త్వరలో తెల్లం వెంకట్రావు, ఇంకా చాలా చాలా పేర్లు వినిపిస్తూ ఉన్నాయి సార్. సో ఇలా పార్టీలు ఫిరాయిస్తే BRS బలహీనపడదా? అంటే నాయకులు వెళ్ళిపోతే పార్టీ బలహీనపడుతుందా?
మీకు ఒకటి పౌరాణిక ఉదాహరణ చెప్తాను, ఒకటి ప్రాక్టికల్ ఉదాహరణ చెప్తాను.
Sir
పురాణంలో మహాభారత యుద్ధం జరుగుతున్న సమయంలో, ఇప్పుడు జరుగుతున్న మహాభారత యుద్ధం కాదు మన నాయకులు అంటుంటారు, కానీ Mahabharata యుద్ధంలో మనకు పార్టీ ఫిరాయించిన వాళ్ళు ఒకరుంటారు.
sir
మీకు శల్యుడు, Nakula సహదేవులకు మామ.
yes yes
so వాస్తవంగా పాండవ సైన్యంలో చేరటానికి వస్తుంటాడు. వస్తుంటే మధ్యలో శకుని పన్నాగం పన్ని రకరకాల ప్రలోభాలకు లోబరిచి శల్యుడు దుర్యోధనుడికి మాట ఇచ్చేలా చేస్తాడు. అంటే ఒక రకంగా పార్టీ ఫిరాయించడు. ఆ రోజుల్లో ప్రలోభాలు, ఈ రోజుల్లో కూడా ప్రలోభాలే. సో శల్యుడు పార్టీ ఫిరాయిస్తాడు. అలాగే రామాయణంలో కూడా ఒక పార్టీ ఫిరాయింపు ఉంది, మీరు గమనిస్తే గుర్తుంటే విభీషణుడు. సో రావణుని పార్టీ నుంచి రాముని పార్టీకి ఫిరాయిస్తాడు. శల్యుడు పాండవుల పక్షం నుంచి కౌరవుల పక్షానికి ఫిరాయిస్తాడు. రామాయణ కాలపు ఫిరాయింపు రాముని విజయానికి, రావణుని పతనానికి కారణమైంది. ఎందుకంటే రావణుని అంతం చేస్తానికి విభీషణుడు సలహాలు అనేది చాలా చాలా కీలకం. లక్ష్మణుడు ఇంద్రజిత్తుతో యుద్ధంలో పడిపోతే మా హనుమంతు సంజీవని పర్వతాన్ని తెప్పించి, సంజీవని తెప్పించి హనుమంతుని ద్వారా లక్ష్మణునికి తిరిగి చైతన్యవంతం చేయగలిగాను. ఇదంతా కూడా మీకు విభీషణుడి సలహాలే కీలకం. అందువల్ల విభీషణుడు పార్టీ ఫిరాయించడం మా రామాయణ యుద్ధంలో, రామరావణ యుద్ధంలో రాముని విజయానికి దోహదం చేసింది. రాముల వారు విజయం సాధించటానికి కారణమైంది. కానీ శల్యుడు పార్టీ ఫిరాయించాడు, కానీ అది కౌరవులకు విజయం తేలే. సో కారణాలు ఏదైనా ఇది ఏం చెబుతోంది మనకు? సో పార్టీ ఫిరాయింపు ధర్మం కొరకైతే, పార్టీ ఫిరాయింపు జనం కొరకైతే అది ఆ పార్టీ ఫిరాయింపు లాభం జరుగుతుంది. లేదు ఆ పార్టీ ఫిరాయింపు జనం యాక్సెప్ట్ చేస్తే లాభం జరుగుతుంది, జనం యాక్సెప్ట్ చేయకపోతే ఆ పార్టీ ఫిరాయింపు నష్టం జరుగుతుంది. ఇది మీకు పౌరాణిక ఉదాహరణ. అంటే ప్రతి పార్టీ ఫిరాయింపు లాభమే జరగాలి, ప్రతి పార్టీ ఫిరాయింపు నష్టమే జరగాలి అని రూల్ ఎక్కడా లేదు. కొన్నిసార్లు పార్టీల ఫిరాయింపు లాభం జరగచ్చు, కొన్నిసార్లు నష్టం జరగచ్చు. దాన్ని ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారన్న దానిపైన ఆధారపడి ఉంటుంది అనటానికి నేను ఈ రామాయణ భారత ఉదాహరణలు చెప్పింది. ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ కూడా తీసుకుందాం. మీకు 10 ఏళ్ళుగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, టీడీపీ ఎమ్మెల్యేలు ఇంతమంది BRS కు ఫిరాయించారు. 2014 తర్వాత జరిగిన ఫిరాయింపులు BRS కు లాభం చేశాయి. 88 సీట్లు తెచ్చాయి నెక్స్ట్ ఎలక్షన్లో, BRS లాభపడింది.
ఆ తర్వాత కూడా అదే ఫిరాయింపులు KCR కొనసాగించాడు, దెబ్బతిన్నాడు, ఎన్నికల్లో ఓడిపోయాడు. అందువల్ల KCR కు ఫస్ట్ టర్మ్లో లాభం చేసిన ఫిరాయింపులు సెకండ్ టర్మ్లో నష్టం చేశాయి. ఎందుకు మరి? అప్పుడు ఫిరాయింపులు, ఇప్పుడు ఫిరాయింపులే. అప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యేలే. తేడా ఏంటి అంటే మొదటిసారి జరిగిన ఫిరాయింపుల్ని ప్రజలు వ్యతిరేకించలే. ఎందుకంటే కొత్తగా ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వం నిలబడాలి, 63 సీట్లు మాత్రమే వచ్చాయి, ప్రత్యర్థులు ఎక్కడ ఈ ప్రభుత్వాన్ని కూలుస్తారో అని KCR వ్యక్తం చేసిన అనుమానాన్ని ప్రజలు నమ్మారు. నిజమే కదా, రాజకీయ తెలంగాణ ఫెయిల్ కాకూడదు కదా. ఈ కారణాల రీత్యా అప్పుడు మొదటిసారి ఫిరాయింపుల్ని ప్రోత్సహించితే 63 నుంచి 88కి పెరిగింది BRS బలం ఎన్నికల్లో. రెండవసారి గెలిచాక కూడా ఫిరాయిస్తే 88 నుంచి 39 తగ్గింది. అంటే ప్రజలు ఆనాడు ఫిరాయింపులు అంగీకరించారు, ఈసారి ఫిరాయింపులను తిరస్కరించారు. ఫిరాయింపుదారులు కూడా అత్యధికులు ఓడిపోయారు. మీరు చూస్తే 2018 ఎన్నికల్లో ఫిరాయింపుదారులు చాలామంది గెలిచారు. 2023 ఎన్నికల్లో ఫిరాయింపుదారులు చాలామంది ఓడిపోయారు. మీరు లెక్కలు తీయండి. సో అలాగే మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి 23 మంది ఎమ్మెల్యేలు ఫిరాయించారు. కరెక్ట్, సరిగ్గా తెలుగుదేశానికి అదే విచిత్రం, ఒకటి 23 సీట్లే మిగిలాయి. మరి పార్టీ ఫిరాయింపులు ఏమని 23 మంది ఎమ్మెల్యేలు ఫిరాయించారు, 5 మంత్రులు కూడా అయ్యారు కదా. పార్టీ ఫిరాయింపులు లాభం జరుగుతాయి, మన ఎందుకు జరగలే ఎక్కడ? అందువల్ల ప్రతిసారి ఫిరాయింపులు లాభము చేయవు, నష్టము చేయవు. అందువల్ల ఇవాళ BRS నుంచి వెళుతున్న ఎమ్మెల్యేల వల్ల BRS కు నష్టం జరగదా? ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఈ నాయకులందరూ స్థానికంగా బలమున్న నేతలే. ఇప్పుడు కడియం శ్రీహరి స్థానికంగా బలమున్న నేత, మీకు దానం నాగేందర్ స్థానికంగా బలమున్న నేత. కానీ ఆ నాయకులు వెళ్ళిపోవడం BRS ఆపలేదు, BRS చేతిలో లేదు. కానీ BRS చేతిలో ఉన్నది ఏంటి? పొలిటికల్ స్పేస్లో తాను సరైనటువంటి ఎత్తుగడలేస్తే, సరైన వ్యూహాలు రచించి అమలు చేస్తే పార్టీలలో నాయకులు వెళ్ళినా పార్టీ ఏమీ కాదు. కాంగ్రెస్ పార్టీ అనుభవమే తెలంగాణలో అందుకు ఉదాహరణ కదా. అందరు ఎమ్మెల్యేలు దాదాపు వెళ్ళిపోయిన పరిస్థితి కదా. గెలిచి వెళ్ళిపోయిన వాళ్ళు ఎక్కువ మంది, ఉన్నవాళ్ళు తక్కువ మంది. అయినా రాష్ట్రంలో ప్రజలు కాంగ్రెస్కి అధికారం ఇవ్వలేదా? అందువల్ల ఇంతమంది పార్టీ నుంచి వెళ్ళిపోయినా మళ్ళీ ఎందుకు అధికారం వచ్చింది? రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ KCR ప్రభుత్వం పట్ల ప్రజల్లో తీవ్రమైన అసంతృప్తి కలిగించడంలో సక్సెస్ అయింది. ప్రజల్లో అసంతృప్తి పెరుగుతున్న సమయంలో KCR ను ఛాలెంజ్ చేసి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ విజయం తెప్పించగలిగాడు. అందువల్ల BRS ఇప్పుడు చేయగలిగింది ఫిరాయింపులు పార్టీ నుంచి ఆపడం అనేది ఆ పార్టీ తరం కూడా కాదు, ఆ నాయకుని తరం కాదు. ఇవాళ వెళ్ళిపోవడం ఖాయం. అందువల్ల ఇప్పుడు చేయగలిగింది ఏంటంటే ప్రధాన ప్రతిపక్ష స్పేస్లో బలమైన పొలిటికల్ అపోజిషన్గా తన రోల్ ప్లే చేస్తే నాయకులు వెళ్ళిపోయినా ఏం కాదు, ఎందుకంటే అల్టిమేట్గా పార్టీని నిలిపేది, గెలిపించేది ఆ పొలిటికల్ స్పేస్. కాంగ్రెస్ పార్టీ ఆ పొలిటికల్ స్పేస్లో తమ నాయకులు వెళ్ళిపోతున్న 10 ఏళ్ళు నిలబడ్డది కనుక ఇలా పవర్ వచ్చింది. అందువల్ల రేపు BRS కూడా తన పొలిటికల్ అపోజిషన్ స్పేస్లో తాను నిర్వహించాల్సిన పాత్రను సమర్థవంతంగా కనుక నిర్వహించగలిగితే డెఫినెట్గా ఆ పార్టీకి ఈ ఫిరాయింపుదారుల వల్ల జరిగే నష్టం తాత్కాలికంగా ఉంటుంది, లోకలైజ్ అయి ఉంటుంది. కానీ ఆ పొలిటికల్ రోల్ కనుక BRS ప్లే చేయలేకపోతే అప్పుడు ఈ నష్టం మరింత తీవ్ర రూపంలో కొల్లేటరల్ డ్యామేజ్ అంటారు, అంటే చుట్టూ ఉన్న వారిని పైన కూడా నష్టం కలిగించే రీతిలో పార్టీలో ఒక తీవ్రమైన సంక్షోభానికి కారణమవుతుంది. అందువల్ల KCR ముందున్న ఆప్షన్ వెళ్తున్న వాళ్ళని ఆపడం ఆయన తరం కాదు, కానీ ప్రజల పక్షాన నిలబడి కొట్లాడగలిగితే ప్రజలే ఆశీర్వదిస్తారు. రాజకీయాల్లో కానీ పబ్లిక్ లైఫ్లో కానీ నిరంతరం ప్రజల్లో ఉన్నవారిని ఎవరూ ఏమి చేయలేరు. నిరంతరం ప్రజల్లో ఉన్నవారికి ప్రజలే శ్రీరామరక్ష.